సాయి భక్తి మార్గంలో ఒక కుటుంబం యాత్ర. శ్రీ సాయి లీలా పత్రిక ప్రచురించి నేటికి నూట ఒకటి సంవత్సరాలు ముగుస్తాయి. శ్రీ సాయి లీలా పత్రికకు మొదటి సంపాదకుడు శ్రీ గణేష్ లక్ష్మణ్ మహాజని. ఆయనను అందరూ కాకా మహాజని అని పిలుస్తారు. పత్రిక మరాఠీ భాషలో ఉండటం వల్ల సంపాదకీయం కూడా మరాఠీ భాషలోనే ఉండేది. మొదటి పత్రిక నమూనాగా విడుదల చేశారు. సాయి భక్తులకు పత్రిక కాపీ ఉచితంగా పంపిణీ చేశారు. పత్రిక స్థాపనకు ముఖ్యంగా రెండు ఉద్దేశాలతో ప్రారంభించారు. అవి ఏమనగా సాయి లీలలను అన్నిటినీ పోగుచేసి ప్రచురించటం కష్టం. కనుక వీలైన సాయి లీలలను పోగుచేసి ప్రచురించటమింకా భక్తుల అనుభవాలను భక్తుల శీర్షిక కిందను, శ్రీ సాయి సచ్చరిత్రను ధారావాహికంగా ప్రచురించటం. అలా మొదలైన ఈ పత్రిక ఇంతింతై వటుడింతైనట్లు అనేక వేల కాపీలతో అనేక భాషలలో దేశ విదేశీ భక్తుల మరియు ఇతరుల ఆదరాభిమానములు పొందినది. ఆనాడు హేమాడ్ పంత్ ప్రారంభించిన సాయి సచ్చరిత్ర తరువాత ఆంగ్ల భాషలో కూడా అనువదించి ప్రచురితమైనది సాయి లీల పత్రిక.